నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో M P L season six cricket tournament Sarvepalli M L A Somireddy Chandramohan Reddy ప్రారంభించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కాళ్లు పట్టుకుని మద్దతు తెలిపిన వైసీపీ నాయకులు ఇక్కడ రంకెలు వేస్తున్నారని ఆయన విమర్శించారు.
స్పాన్సర్ నెక్స్ట్ రాజేష్.
Okay sir, okay sir.
Ravana side sir, Ravana లెఫ్ట్కి వచ్చి.
బాగా వేస్తా వేస్తా వేస్తా.
వాటర్ ప్లాంట్స్ ఒక్కొక్కటి ముప్పై రెండు లక్షలతో కొన్ని వాటర్ ప్లాంట్స్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఫార్టీ టూ మినరల్ వాటర్ ప్లాంట్స్కి వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లు ఇవ్వమని చెప్పాము. మొత్తం హాస్పిటల్స్కి కోటి తొంభై లక్షల రూపాయలు ఎక్విప్మెంట్ ఇచ్చారు. అక్కడ డయాలసిస్ ప్లాంట్ దగ్గర నుంచి సిహెచ్సి పొదలకూరు, సిహెచ్సి వెంకటాచలం, ఆల్ పిహెచ్సిస్కి వన్ పాయింట్ నైన్ క్రోర్స్ ఇచ్చినారు. ఇవన్నీ సిఎస్ఆర్ ఫండ్స్ ప్రయత్నం చేస్తున్నాం. గిరిజనుల కాలనీలని ఈ ఎవరైతే ఈ పామాయిల్ కంపెనీలు ఒక్కొక్క కాలనీని దత్తత తీసుకోవడానికి రిక్వెస్ట్ చేశాను. ఆ ప్రయత్నం కూడా మొదలైంది. ఇప్పుడు Z P high school, model Z P high school B P C L company, Bharat Petroleum Company Limited వాళ్ళని ఒక ఏడున్నర కోట్ల రూపాయలతో ముత్తుకూరు హై స్కూల్ని మోడల్ హై స్కూల్ కింద వాళ్ళని ఫండింగ్ చేయమని సిఎస్ఆర్ కింద అని చెప్పేసి కోరడం జరిగింది. అది కూడా ప్రాసెసింగ్లో ఉంది. అది వస్తే ఇంకా ఆల్మోస్ట్ థర్టీ క్రోర్స్కి రీచ్ అయిపోతుంది. ఇవన్నీ మనకు అవకాశం వచ్చినప్పుడు మనం చేసే ప్రయత్నాలు, అపోజిషన్లో ఉన్నా, పొజిషన్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా. అంతేగాని నోరు బారేసుకోవటం, పైన ఉన్న స్వర్గంలో ఉండే తల్లిదండ్రులను తిట్టడం, ఇది అదొక, అందుకనే ఈరోజు అనుభవించాల్సి వచ్చింది. నేనేమంటాను, నువ్వు వాడిన భాష తల్లిదండ్రుల్ని, మా తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు వాడిన భాష మేము జీవితంలో బతికుండగా మేము మర్చిపోలేము, బతికుండగా మర్చిపోలేము. మనుషులు మనుషులు వాడాల్సిన భాష కాదు. అందుకని ఆ భగవంతుడు పైన ఉన్నాడు, అనుభవిస్తున్నావు. ఇప్పుడు కూడా నువ్వు రంకెలు వేస్తున్నావు, ఏందేందో యూరియా అంటావు. నిన్నేమో ఆడ జగన్మోహన్ రెడ్డికి చేతులు ఎత్తేసి అక్కడ ఉపరాష్ట్రపతికి కాళ్ళు పట్టుకుంటారు. ఇక్కడికి వచ్చి దేశవ్యాప్తంగా ఉండే సమస్య కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కన్సర్న్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి నిన్న యాభై వేల టన్నులు మనకు అలాట్మెంట్ ఇప్పించుకున్నాం. ఈ ప్రయత్నం అంతా చేస్తున్నాం. నువ్వు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి చేస్తే అక్కడేమో కాళ్ళు పట్టుకుంటే ఇది వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు. మ్యాక్సిమం కేంద్ర ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల నుంచి రావాల్సిన అవసరం ఉంది మనకి, ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆర్టీఓ ఆఫీసులు ముట్టడి అంటారు, చంద్రబాబుని తిడతారు. అది అటువంటి వైసీపీ ఏంటంటే ఆ పదకొండు సీట్లు వచ్చేటప్పటికి గాడి తెప్పి అయోమయంలో పడిపోయింది. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండేవాళ్ళ దాకా. నేనేమంటానంటే ఒక్క మాట వైసీపీ జిల్లా క్యాడర్కి ఒక మంచి చెడు లేకుండా, మానవత లేకుండా తల్లిదండ్రులను తిట్టిన వాళ్ళని మీరు జిల్లా అధ్యక్షులు పెట్టుకోవడం పొరపాటు చేస్తున్నారు. తప్పించి ఇంకెవరన్నా మనిషి ఉండేవాడిని పెట్టుకోండి అని కోరుతున్నాను. ఈ ఎవరైతే ఈ పామాయిల్ కంపెనీలు ఒక్కొక్క కాలనీని దత్తత తీసుకోవడానికి రిక్వెస్ట్ చేశాను, ఆ ప్రయత్నం కూడా మొదలైంది. ఇప్పుడు Z P high school, model Z P high school B P C L company, Bharat Petroleum Company Limited వాళ్ళని ఒక ఏడున్నర కోట్ల రూపాయలతో ముత్తుకూరు హై స్కూల్ని మోడల్ హై స్కూల్ కింద వాళ్ళని ఫండింగ్ చేయమని సిఎస్ఆర్ కింద అని చెప్పేసి కోరడం జరిగింది. అది కూడా ప్రాసెసింగ్లో ఉంది. అది వస్తే ఇంకా ఆల్మోస్ట్ థర్టీ క్రోర్స్కి రీచ్ అయిపోద్ది. ఇవన్నీ మనకి అవకాశం వచ్చినప్పుడు మనం చేసే ప్రయత్నాలు. అపోజిషన్లో ఉన్నా, పొజిషన్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా, అంతేగాని నోరు పారేసుకోవటం, పైన స్వర్గంలో ఉండే తల్లిదండ్రులు తిట్టడం, ఇది అదొక, అందుకనే ఈరోజు అనుభవించాల్సి వచ్చింది. నేనేమంటాను, నువ్వు వాడిన భాష తల్లిదండ్రుల్ని, మా తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు వాడిన భాష మేము జీవితంలో బతికుండగా మేము మర్చిపోలేము.